దైవజనులకు దైవ సేవకులకు ఏసుక్రీస్తు దీవెనలు మెండుగా ఉండాలని macherla శాసనసభ్యులు అన్నారు. macherla మండల పరిధిలోని విజయపురి సౌత్ కాలనీలో గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పరిశుద్ధాత్మ పండుగ కార్యక్రమానికి ఎమ్మెల్యే జూలకంటి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నాగార్జునుడు నడయాడిన ఈ ప్రాంతంలో 40 రోజుల పాటు 50 సంఘాల వారు ఉపవాస దీక్ష చేయడం అభినందనీయమని అన్నారు. వారు చేపట్టిన ఈ దీక్ష ఏసుక్రీస్తు ఆశీస్సులతో విజయవంతంగా ముగించి ఆయన కృపకు పాత్రులయ్యారని అన్నారు.
మనము జరిపించుకుని ఈరోజు మనం ముగించుకుంటున్నాం. మన గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ సహవాసములో ఉన్నటువంటి తర్వాత
పాస్టర్స్ అందరూ కూడా పైకి రండి. మన పరిచయంలో ఉన్న పాస్టర్.
రెడీ సార్, చూడాలి సార్, గ్రూప్ ఫోటో.
ముద్దుబిడ్డ శ్రీ జూలకంటి నాగిరెడ్డి గారు ఈ Palnadu ప్రాంతానికి దశ దిశ నిర్వహించిన మహానుభావుడు ప్రీతమ నాగిరెడ్డి గారు. వారి యొక్క సేవలు మీ యొక్క పెద్దవాళ్ళందరూ అందుకున్నారు. విధంగా మా యొక్క ఫాదర్ ఆఫ్ నాగిరెడ్డి గారి సేవలు అందుకున్నారు. వారు ఈ నాగార్జున సాగర్కి చాలా ఎడమ కాలము కుడి కాలువకి వారి యొక్క హస్తాల కష్టార్జితమ హస్తాల మైండ్తో ఆయన దిక్సూచిలాగా ఈ నాగార్జున సాగర్కు సేవలు అందించారు.
ఈరోజు నాగార్జున సాగర్ లో గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ మరి ఉత్సవాలు జరుపుకుంటూ ఉపవాస దీక్షని విరమిస్తున్న 50 సంఘాల క్రైస్తవ సోదర సోదరీమణులకు, మరి వేదిక మీద ఉన్న దైవ సేవకులకు ఈరోజు పరిశుద్ధాత్మ పండుగ ఆహ్వానాన్ని పురస్కరించుకొని నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పాస్టర్ దానియేల్ గారు, అలాగే 40 రోజులుగా 50 సంఘాల చెందిన మరి దైవ సేవకులు అందరూ కూడా ఉపవాస దీక్షల్ని నిర్వహించి ఈరోజు విరమణ చేస్తున్నందుకు వారికి ఆ యేసుక్రీస్తు అన్ని విధాలుగా మేలు చేయాలని. గారు, మీరు మహా ఉన్నతమైన వ్యక్తి కదా, ఇంకా ఈ పేదలు కష్టాలు బాధలు ఇవన్నీ ఎందుకు, ఈ కనపడే కొండలన్నింటినీ బంగారంగా మార్చేద్దాం గురువు గారు అన్నాడంట. అంటే అక్కడ ఆయన పేద ప్రజల పట్ల స్పందించిన విధానం. అప్పుడు వాళ్ళ గురువు అన్నారంట, ఇవన్నీ బంగారంగా చేసేస్తే కొనేవాడు ఎవడరా, దీనికోసం కొట్టుకొని ప్రజలు చచ్చిపోతారా బాబు అని చెప్పేసి ఆయన చెప్పారట. మరి ఆయన పేరు మీద ఇక్కడ ఒక ప్రాజెక్టు నిర్మాణం, ప్రపంచంలోనే అతి పెద్ద రాతి కట్టడంలో నిర్మించబడిన డ్యామ్ ఏదన్నా ఉందంటే మరి అది మన నాగార్జున సాగర్. ప్రపంచంలోనే అతి పెద్దది రాతితో నిర్మించిన డ్యామ్ మన నాగార్జున సాగర్. మరి ఎంతోమంది ఆ రోజు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వాములై ఎంతోమంది నిర్మాణ పనులు జరిగేటప్పుడు అసూలు బాసిన వ్యక్తులు ఈ ప్రాంతవాసులు చాలామంది ఉన్నారు. మరి దురదృష్టం ఏంటంటే నాగార్జున సాగర్ మన ప్రక్కనే ఉంది, కానీ మనకి